ఓం శాంతి. నేను ఆత్మను, జ్యోతి స్వరూపాన్ని, ఫరిస్తా స్వరూపంలో స్థిరంగా ఉన్నాను. అనుభవం చేసుకోండి, నేను ఫరిస్తాను, గ్లోబ్ పైన స్థిరంగా ఉన్నాను. నేను విశ్వ కళ్యాణకారి ఫరిస్తాను. నేను ప్రకృతి జీత్ ఆత్మను. శివ్ బాబా నాకు ఛత్రఛాయగా అయ్యారు. శివ్ బాబా నుండి దివ్య శక్తుల ప్రకాశం నా ఫరిస్తాలో ఇముడుతూ ఉన్నాయి. ఇప్పుడు నేను ఫరిస్తాను. పరమాత్మ యొక్క ఈ కిరణాలను కింద భూమాతకిస్తున్నాను. నా ఆత్మ ద్వారా సుఖము, శాంతి మరియు శక్తి యొక్క కిరణాలు నా నుండి భూతత్వంలో ఇముడుతూ ఉన్నాయి. సంపూర్ణ భూతత్వం పావనమవుతుంది. హే భూమాత, 5000 సంవత్సరాలు మీరు నాకు సుఖాన్ని ఇచ్చారు, నా పాలన చేశారు, నాకు సేవ చేశారు. నేను మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియచేస్తున్నాను తల్లి. ఈ పవిత్రత కిరణాలతో భూమాత సంపూర్ణ పావనంగా అయింది, శాంతిగా అయింది. హే భూమాత, నేను తెలిసి తెలియక ఈ జన్మలో కానీ పూర్వజన్మల్లో కానీ ఏ రూపంలోనైనా మీకు హాని కలిగిస్తే, దుఃఖాన్ని కలిగిస్తే నన్ను క్షమించు తల్లి.
ఈ పవిత్రత కిరణాలతో భూమాత సంపూర్ణ పావనంగా అయింది, శాంతిగా అయింది మరియు సంపూర్ణ ప్రసన్న స్థితిలో నాకు ఆశీర్వాదం ఇస్తుంది, వరదానం ఇస్తుంది. సంపూర్ణ నిరోగి భవ. ప్రకృతి జీత్ భవ, సదా సుఖీ భవ. ఇప్పుడు నేను ఫరిస్తాను, ఆకాశంలో స్థిరంగా ఉన్నాను. పరమాత్మ నుండి దివ్య శక్తుల కిరణాలు నిరంతరం నాలో ఇముడుతూ ఉన్నాయి మరియు నా నుండి కింద జలతత్వానికి లభిస్తున్నాయి. ఈ విశ్వంలో ఎక్కడెక్కడ జలతత్వం ఉంది ఈ కిరణాలు గ్రహిస్తూ ఉన్నాయి మరియు పావనంగా అవుతున్నాయి. ఈ భూమి మీద ఉన్న సర్వ నదులు, చెరువులు, సాగరం అన్నీ ఈ కిరణాల ద్వారా సంపూర్ణ పావనంగా అవుతున్నాయి మరియు ప్రసన్నంగా అవుతున్నాయి. హే జలదేవత, 5000 సంవత్సరాలు మీరు నాకు పాలన చేశారు, నాకు సుఖాన్ని ఇచ్చారు. నేను మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియచేస్తున్నాను. హే జలదేవత, నేను తెలిసి తెలియక ఎప్పుడైనా ఏ రూపంలోనైనా మీకు హాని చేస్తే, దుఃఖాన్ని కలిగిస్తే నన్ను క్షమించు తల్లి. పరమాత్మ యొక్క దివ్య శక్తి కిరణాలు ఈ జలతత్వానికి వెళుతున్నాయి. జలతత్వం నా ద్వారా పవిత్రత, సుఖము, శాంతి యొక్క శక్తి యొక్క దివ్య కిరణాలను అనుభవం చేసుకొని సంపూర్ణ ప్రసన్నంగా అయ్యింది మరియు నాకు ఆశీర్వాదం ఇస్తుంది.
సదా ప్రసన్న చిత్ భవ, సదా శీతల్ భవ. ఇప్పుడు నేను ఫరిస్తాను, ఆకాశంలో ఉన్నాను. నిరంతరం పరమాత్మ నుండి దివ్య శక్తుల ప్రకాశం నా ఫరిస్తాలో ఇముడుతూ ఉన్నాయి. ఇప్పుడు నేను ఈ యొక్క ప్రకాశాన్ని సంపూర్ణ వాయుతత్వానికి ఇస్తున్నాను. అనుభవం చేసుకోండి. పరమాత్మ యొక్క ఈ దివ్య ప్రకాశం నాలో నుండి, నా నుండి సంపూర్ణ వాయుతత్వంలో ఇముడుతూ ఉంది. ఈ కిరణాల ద్వారా వాయుతత్వం సంపూర్ణ పవిత్రంగా మరియు శాంతిగా అవుతుంది. హే వాయుదేవత, 5000 సంవత్సరాలు మీరు మా యొక్క సేవ చేశారు, మాకు సుఖాన్ని ఇచ్చారు, మా పాలన చేశారు. మేము మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలియచేస్తున్నాము. హే వాయుదేవత, నేను మీకు ఎప్పుడైనా ఏ రూపంలో అయినా హాని కలిగిస్తే నన్ను క్షమించు తల్లి. అనుభవం చేసుకోండి. నా ద్వారా ఈ దివ్య శక్తులు వాయుమండలంలో వ్యాపిస్తూ వాయుతత్వం సంపూర్ణ శుద్ధంగా మరియు శాంతిగా అవుతుంది మరియు సంపూర్ణ ప్రసన్నంగా అవుతుంది మరియు నాకు ఆశీర్వాదం ఇస్తుంది, వరదానం ఇస్తుంది. సదా ఖుష్ నసీబ్ భవ. సదా తేలిగ్గా సహజ యోగిగా కండి. ఇప్పుడు నేను ఫరిస్తాను, మళ్ళీ ఆకాశంలో ఉన్నాను. పరమాత్మ యొక్క దివ్య ప్రకాశం నాలో ఇముడుతూ నా నుండి సంపూర్ణ ఆకాశతత్వానికి లభిస్తుంది. సంపూర్ణ ఆకాశతత్వం శాంతిగా పవిత్రంగా అవుతుంది.
ఆకాశంలో ఉన్నటువంటి సర్వ నక్షత్రాలు, నవగ్రహాలు కూడా ఈ యొక్క కిరణాలతో పావనంగా అవుతున్నాయి. సంపూర్ణ ఆకాశతత్వం ఈ కిరణాలతో పావనంగా అవుతున్నాయి, ప్రసన్నంగా అవుతున్నాయి. హే ఆకాశ దేవత, మీరు 5000 సంవత్సరాలు మా యొక్క సేవ చేశారు, పాలన చేశారు, సుఖాన్ని ఇచ్చారు. నేను మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియచేస్తున్నానమ్మా. హే ఆకాశ దేవత, నేను ఈ జన్మలో కానీ పూర్వజన్మలో కానీ ఎప్పుడు ఏ రూపంలో అయినా మీకు ఎటువంటి హాని కలిగించినట్లయితే, దుఃఖాన్ని కలిగించినట్లయితే నన్ను క్షమించు తల్లి. నా నుండి నిరంతరం ఈ దివ్య ప్రకాశం ఆకాశంలో వ్యాపిస్తూ ఉంది. ఆకాశతత్వం సంపూర్ణ పావనంగా శుద్ధంగా అయింది మరియు ప్రసన్నంగా అయ్యి నాకు ఆశీర్వాదాలు ఇస్తున్నాయి, వరదానం ఇస్తుంది. సదా ఆకాశ సమానంగా విశాల బుద్ధి భవ, సదా విజయీ భవ. ఇప్పుడు నేను ఫరిస్తాను పరమాత్మ ద్వారా దివ్య శక్తుల ప్రకాశాన్ని తీసుకుని అగ్నితత్వానికి ఇస్తున్నాను. ఈ విశ్వంలో ఎక్కడెక్కడ అగ్నితత్వం ఉంది, దానికి పరమాత్మ యొక్క పవిత్రత, శాంతి యొక్క కిరణాలను ఇస్తున్నాను. ఈ కిరణాలు అగ్నిదేవత అనుభవం చేసుకొని సంపూర్ణ ప్రసన్నంగా అవుతుంది, సంపూర్ణ పవిత్రంగా అవుతుంది. హే అగ్నిదేవత, మొత్తం కల్పం 5000 సంవత్సరాలు మీరు మాకు ప్రకాశాన్ని ఇచ్చారు, సుఖాన్ని ఇచ్చారు. నేను మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను తల్లి.
హే అగ్నిదేవత, నేను మీకు ఈ జన్మలో కానీ పూర్వజన్మలో కానీ ఏ రూపంలోనైనా హాని కలిగిస్తే, దుఃఖాన్ని కలిగిస్తే నన్ను క్షమించు తల్లి. అనుభవం చేసుకోండి. నిరంతరం ఈ దివ్య ప్రకాశం అగ్నితత్వంలో ఇముడుతూ ఉన్నాయి మరియు అగ్నితత్వం సంపూర్ణ పవిత్రంగా అయ్యింది. అగ్నిదేవత సంపూర్ణ ప్రసన్నంగా అయ్యి నాకు ఆశీర్వాదాలు ఇస్తుంది, వరదానం ఇస్తుంది. సంపూర్ణ పవిత్ర భవ, మాయాజీత్ భవ. ఇప్పుడు మనం ప్రకృతి యొక్క పంచతత్వాలకి ఒకేసారి సకాశిద్దాము. నేను గ్లోబ్ పైన ఉన్నాను. పరమాత్మ యొక్క దివ్య ప్రకాశం నాలో ఇముడుతూ నా నుండి పంచతత్వాల్లో వెళుతూ ఉంది. పంచతత్వాలు శుద్ధంగా, పవిత్రంగా మరియు శాంతిగా అయిపోయాయి. అగ్నిదేవత, వాయుదేవత, ఆకాశదేవత, జలదేవత మరియు భూమాత నాకు మనస్ఫూర్తిగా ఆశీర్వాదాలు ఇస్తున్నాయి. సదా విశ్వ కళ్యాణకారి భవ, ప్రకృతి జీత్ భవ. హే ప్రకృతి మాత, మేము సంగముఖమంతా మేము సకాశ ద్వారా మీ యొక్క సేవ చేస్తాము. ఎంతెంతగా మనం ఈ ప్రకృతి యొక్క పంచతత్వాలకి సకాశిస్తామో అంతగా మన యొక్క శరీరం నిరోగిగా అవుతుంది. ఈ శరీరం పంచతత్వాలతో తయారైంది. ప్రకృతికి సకాష్ ఇవ్వడం ద్వారా మన యొక్క సర్వ రోగాలు దూరమవుతాయి. మరియు ఇప్పుడు చేసే మనసా సేవ ద్వారా వినాశకాలంలో ప్రకృతి మనకి సహయోగం ఇస్తుంది, మనకి ఎటువంటి నష్టం చేయదు. ప్రాకృతిక ఆపదల సమయంలో మనం స్వతహా సేఫ్ స్థానానికి వెళ్తాము.
మనం నిరంతరం ఇది స్మృతిలో పెట్టుకోవాలి. మనం విశ్వ కళ్యాణకారి ఆత్మలం, ప్రకృతి జీత్ ఆత్మలం. ప్రకృతికి సకాష్ ఇవ్వాలి. ఓం శాంతి.